నరదృష్టిని తరిమికొట్టే కంటి దృష్టి గణపతి. ఉత్తరం వైపు నరదృష్టితో అశుభాలు తప్పవని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. నరదృష్టి అసూయ, ద్వేషం వంటి వాటితో కూడుకున్నది. ఈ నరదృష్టి కారణంగా వ్యాపారాభివృద్ధి ఉండదు. ఇంకా ఆ ఇంట ప్రతికూల ఫలితాలు ఉండవు. అలాంటి నరదృష్టిని తొలగించుకోవాలంటే అగస్త్య మహర్షి కంటి దృష్టి అనే రాక్షసుడిని సంహరించాడని, తద్వారా లోక సంరక్షణ జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. ఇంకా ఆ రాక్షస సంహారంతో మహాశక్తి ఒకటి ఉద్భవించినట్లు ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఆ మహాశక్తి ఎవరంటే కంటి దృష్టి గణపతి. ఈయన దేవతలలో 33వ మూర్తిగా ఈ లోకాన్ని రక్షిస్తాడని విశ్వాసం. అందుచేత కంటి దృష్టి గణపతి పటాన్ని ముఖ్యం ఉత్తరం దిశగా తగిలించాలి. ఇంకా పూజగదిలోనూ ఉంచి పూజ చేయవచ్చు. వ్యాపారం చేసే చోట, కార్యాలయాల్లోనూ ఉంచడం మంచిది. కంటి దృష్టి గణపతి రూపం యుద్ధంలో గెలిచినట్లు ఉంటుంది. తద్వారా ఈ రూపాన్ని ఇంటికి వెలుపల ఉంచడం ద్వారా నరదృష్టి ప్రభావం ఉండదు అంటున్నారు ఆధ్యాత్మిక పండితులు. శాస్త్రీయ దృష్టితో గమనించినట్లయితే శుభ దృష్టి గణపతి ఉండటం వల్ల ఆ పరిసర ప్రదేశాల్లో చెడుకి కారణమయ్యే తరంగాలు నివారించబడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.